అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా సూరే అష్ షూరా నలభై ఒకటవ వివరణ మూడవ రుకు. మూడవ విషయం, వీటన్నింటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే, ఒక ప్రవక్త ఏ ఉన్నత స్థాయిలో నిల్చొని దైవం వైపునకు పిలుపును ప్రకటిస్తాడో ఆ స్థానం నుండి ఈ మహత్కార్యానికి ప్రతిఫలం కోరుతూ మీరు నా బంధుగణాన్ని ప్రేమించండి అని కోరుకోవడం ఎంత హీనమైన విషయం. ఉత్తమ అభిరుచి గల ఏ వ్యక్తి దీన్ని ఊహించను లేడు. అల్లాహ ఇటువంటి మాట తన ప్రవక్తకు బోధించాడన్న విషయం, తిరిగి ప్రవక్త దాన్ని ఖురైష్ ప్రజల్లో నిలబడి చాటారన్న విషయం ఊహించ వీలవుతుందా? దివ్య ఖురాన్లో ప్రవక్తల ఏ గాథలనైతే ప్రస్తావించబడ్డాయో వాటిలో ఒకటి మనం గమనిస్తాము. ఒక ప్రవక్త తర్వాత మరో ప్రవక్త ఆవిర్భవిస్తూ, నేను మీ నుండి ఎటువంటి ప్రతిఫలాన్ని కోరడం లేదు, నా ప్రతిఫలమైతే సకల లోక ప్రభు అల్లాహ వద్ద నుండి అని తన జాతిని ఉద్దేశించి ప్రకటిస్తూ ఉంటాడు. యూనుస్ సూరా డెబ్బై రెండు, హూద్ ఇరవై తొమ్మిది యాభై ఒకటి, అషూరా నూట తొమ్మిది, నూట ఇరవై ఏడు, నూట నలభై ఐదు, నూట అరవై నాలుగు, నూట ఎనభై. యాసిన్ సూరాలో ప్రవక్త సత్యతను పరీక్షించే ప్రమాణంగా పేర్కొన్న విషయం ఆయన తన సందేశం పట్ల నిస్వార్థపరుడై ఉంటాడన్నది. ఆయత్ ఇరవై ఒకటి. స్వయంగా ప్రవక్త మహానీయుల నోట పవిత్ర ఖురాన్లో మాటి మాటికి ఈ విషయం ప్రకటించడం జరిగింది. నేను మీ నుండి ఎటువంటి ప్రతిఫలాన్ని కాంక్షించడం లేదు. అల్ అన్ ఆమ్ తొంభై తొంభైవ ఆయత్, యూసుఫ్ నూట నాలుగు, అల్ మూమినున్ డెబ్బై రెండు, అల్ ఫుర్ఖాన్ యాభై ఏడు, సబా నలభై ఏడు, సాద్ ఎనభై ఆరు, అత్తూర్ నలభై, అల్ ఖలం నలభై ఆరు ఆయట్లు. ఇదంతా ఇలా ఉండగా ఇక నేను అల్లాహ వైపునకు పిలిచే పనికి మీరు నా బంధుగణాన్ని ప్రేమించండి అని పలికే సందర్భమేమిటి? ఈ ప్రసంగ సంబోధితులు విశ్వాసులు కారు, తిరస్కారులు. అలాంటప్పుడు ఈ విషయం మరింతగా అసందర్భమనిపిస్తుంది. పైనుండి ప్రసంగం అంతటా వారినే సంబోధించడం జరుగుతుంది. ముందు కూడా సంబోధితులు వారే. ఈ వచన క్రమంలో వ్యతిరేకుల నుండి ఏ విధమైన ప్రతిఫలాన్ని అయినా కాంక్షించే ప్రశ్న ఏముందని? ఒక వ్యక్తి తమ కోసం నిర్వర్తించిన ఏదైనా ఒక కార్యానికి తమ దృష్టిలో ఏదైనా విలువ ఉంటే అప్పుడు వారి నుండి ప్రతిఫలాన్ని కాంక్షించడం జరుగుతుంది. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం చేస్తున్న ఈ పనికి తిరస్కారులు ఏమైనా విలువనిస్తారా? నేను మీకు అందజేస్తున్న సేవలకు గాను మీరు నా బంధుగణంతో ప్రేమగా వ్యవహరించండి అని వారిని ఆయన కోరడానికి వారైతే దాన్ని తమ పట్ల నే వేర్ నేరంగా పరిగణిస్తున్నారాయే. ఆ కారణంగా వారు ఆయన రక్త పిపాసులైపోయారు కూడా. అంటే తెలిసి అర్థం చేసుకుని అవిధేయత వహించే అపరాధులకు భిన్నంగా సత్య సత్కార్యానికి సదా ప్రయత్నిస్తూ ఉండే దాసుల పట్ల పరమప్రభు వ్యవహారం ఇలా ఉంటుంది.
ఒకటి, తమ వంతుగా వారు ఏ మేరకు సదాచారులు అవ్వాలని కృషి చేస్తూ ఉంటారో అల్లాహ్ వారిని అంతకు మించిన సదాచారులుగా రూపొందిస్తాడు. రెండు, వారి కృషిలో మిగిలిపోయే కొరతల పట్లను లేదా సదాచారులు అవ్వాలన్న ప్రయత్నం జరుగుతున్నప్పటికీ వారి వల్ల ఏవైనా తప్పిదాలు జరిగినట్లయితే అల్లాహ్ వాటి పట్లను చూపోపు వహిస్తాడు. మూడు, వారు తీసుకునే కొంత సదాచార సంపత్తికే అల్లాహ్ విలువనిస్తాడు, వారికి మరింత అధిక ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. ఈ ప్రశ్నార్థకమైన వాక్యంలో తీవ్రమైన అధిక్షేపణ గోచరిస్తుంది. భావం ఏమిటంటే, ప్రవక్త, ఈ జనులు ఈ స్థాయికి దుస్సాహసులై బరితెగించారా? నీ వంటి వ్యక్తి పట్ల అబద్ధాల కల్పన, అది దైవం పట్ల అబద్ధం అపాదించినటువంటి హేయమైన నింద మోపుతూ వారికి ఏమాత్రం లజ్జ కలగడం లేదా? వీరు నీ మీద అపనింద మోపి నీవు స్వయంగా ఈ ఖురాన్ని రచయించి దాన్ని అబద్ధంగా అవాస్తవంగా అల్లాహ్ పేరిట ఆపాదిస్తున్నావని అంటారా? అంటే ఇంత పెద్ద అసత్యం కేవలం హృదయాలపైన మూతపడి ముద్రపడ్డవారే పలకగలరు. అల్లాహ్ అనుకుంటే నిన్ను సైతం వారిలో చేర్చేవాడే. కానీ ఇది ఆయన అనుగ్రహం, నిన్ను ఆ వర్గానికి దూరంగా పెట్టాడు. ఈ సమాధానంలో ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం పైన నిందలు మోపేవారి పట్ల తీవ్రమైన వ్యంగ్యోక్తి దాగి ఉంది. భావం ఏమిటంటే, ప్రవక్త, వీరు నిన్ను కూడా తమ వంటి వ్యక్తిగానే పరిగణించారు. ఏ విధంగానైతే వీరు తమ స్వార్థ ప్రయోజనాల కొరకు ఎంతటి పెద్ద అబద్ధాన్నైనా పలకడానికి వెరువరో, నీవు కూడా నీ వ్యాపారానికి మెరుగులు దిద్దడానికి ఒక అబద్ధాన్ని సృష్టించావని భావిస్తున్నారు. కానీ ఇది అల్లాహ్ అనుగ్రహం. ఆయన నీ హృదయం పైన నీ వీరి హృదయాలకు వేసిన మూత ముద్ర వేయలేదు. అంటే ఇది అల్లాహ్ సాంప్రదాయం. ఆయన మిథ్యకు ఎన్నడూ స్థిరత్వాన్ని ప్రసాదించడు. కనుక సత్యాన్ని సత్యంగానే నిరూపించి చూపిస్తాడు. అందువల్ల ప్రవక్త, నీవు ఈ అపనిందలను ఏమాత్రం ఖాతరు చేయకు. నీ పనేదో నీవు చేసుకుంటూ ముందుకు సాగు. ఒక సమయం రానుంది, అప్పుడు ఈ అబద్ధమంతా ధూళిలా ఎగిరిపోతుంది. నీవు అందజేస్తున్న సందేశం సత్యమైనదన్న విషయం బాహటంగా ముందుకు వచ్చేస్తుంది. అంటే ఆయనకు తెలుసు ఈ అపనిందలు నీపై ఎందుకు మోపుతున్నారో. నిన్ను కించపరచడానికి జరుగుతున్న ఈ కృషి యావత్తుకు వెనక వాస్తవానికి ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు, ఎటువంటి సంకల్పాలు పనిచేస్తున్నాయో ఆయన బాగా ఎరుగు. వెనుకటి ఆయత్ వెనువెంటనే తోబా, పశ్చాత్తాపంతో దైవం వైపునకు మరలడం చేసే ప్రేరణ కలిగించడం ద్వారా దానంతటా అదే వ్యక్తమయ్యే భావం. దుర్మార్గులారా, సత్యప్రవక్త పైన అబద్ధపు ఆరోపణలు చేస్తూ మిమ్మల్ని మీరు మరింత దైవాగ్రహానికి పాత్రులుగా ఎందుకు చేసుకుంటారు? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మీరు దుశ్చేష్టలను మానుకోండి, తోబా చేసుకోండి. అల్లాహ మిమ్మల్ని మన్నిస్తాడు. తోబాకు ఉద్దేశం ఏమిటంటే, మనిషి తాను చేసిన దానికి సిగ్గిల్లి తాను చేసిన లేదా చేస్తూ ఉన్న చేష్టలను మానుకోవాలి. మున్ముందు దానికి మళ్ళీ పాల్ పాల్పడరాదు. నిజమైన తోబాకు తప్పనిసరి ఆవశ్యకత ఏమిటంటే, ఒక వ్యక్తి మునుపు ఏ తప్పు చేశాడో దాన్ని సరిదిద్దడానికి, దానికి ప్రతిగా పరిహారం చెల్లించడానికి అతను తన వంతుగా వీలైనంత మేర కృషి చేయాలి. మరి ఎక్కడైతే పరిహారానికి అవకాశం లేదో అల్లాహను క్షమాభిక్ష ఆర్థించి ఇతోధికంగా సత్కార్యాలు ఆచరించి తాను తనపై వేసుకున్న ఆ మచ్చను ప్రక్షాళిస్తూ ఉండాలి. కానీ తోబా ఎన్నటికైనా అల్లాహ ప్రసత్త ప్రసన్నతను బడేయటానికి ఆ సంకల్పంతో చేయినదే అది నిజమైన తోబా కాజాలదు. అరే మరే కారణంగానైనా మరే ఉద్దేశంతోనైనా ఏదైనా దుశ్చేష్టను వదిలివేయడం అసలు తోబా నిర్వచనానికి ఎంతమాత్రం సరిపోదు. ఏ వచన క్రమంలోనైతే ఈ మాట పలకడం జరిగిందో దాన్ని దృష్టిలో ఉంచుకున్నట్లయితే అంతా స్పష్టంగా ద్యోతకమవుతుంది. ఇక్కడ వాస్తవానికి పరమప్రభు మక్కా తిరస్కారుల తలబిరుస్తనం వెనుక పనిచేస్తున్న అమౌలికమైన కారణాన్ని సూచిస్తున్నారు. రోమా, ఈరాన్ రాజ్యాల ముందు వారికి ఏ స్థానము లేకపోయినా చుట్టుపట్లనున్న జాతులన్నింటిలో వారు కేవలం ఒక వెనకపడ్డ జాతి, వ్యాపారం వృత్తిగా గల తెగ. మరో విధంగా చెప్పాలంటే దేశ దిమ్మురలాంటి స్థితికి మించిన స్థితి వారికి లేకపోయినా ఆ చిన్నారి లోకంలో ఇతర అరబ్బు తెగలు జాతుల మధ్య వారికి కొంత సంపన్నత, పెద్దరికం ప్రాప్తమై ఉండేవి. ఈ కాస్త విషయమే వారిని ఎంతో గర్విష్ఠులుగా, దురహంకారులుగా చేసివేసింది. వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటను సైతం ఖాతరు చేయడానికి ఏ విధంగానూ సిద్ధంగా లేరు. వారి తెగల నాయకులు మొహమ్మద్ బిన్ అబ్దుల్లాహ్, అబ్దుల్లాహ్ కుమారుడు మొహమ్మద్ సల్లా